రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో అభయ హస్తానికి చివరి రోజు ఓ గ్రామంలో శివుడి పేరిట దరఖాస్తు రావటం చర్చనీయాంశంగా మారింది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముత్తారం గ్రామంలో దరఖాస్తుల స్వీకరణకు చివరి రోజు శనివారం రోజున గ్రామానికి చెందిన ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి శివుడి పేరిట దరఖాస్తు చేశాడు. దరఖాస్తుదారుడి పేరు శివయ్య, భార్య పేరు పార్వతీదేవి, కుమారులు కుమారస్వామి, వినాయకుడిగా రాశాడు. దరఖాస్తు ఫారం మీద శివుడి ఫోటోను అంటించాడు. పుట్టిన తేదీ 12వ శతాబ్దం అని రాశాడు. అందులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు దరఖాస్తు చేసినట్లు ఉంది. అధికారులు దరఖాస్తు ఫారం తీసుకుని రసీదు కూడా ఇవ్వటం గమనార్హం. ఈ దరఖాస్తు విషయమై గ్రామస్తుడు సురేందర్ రెడ్డిని సంప్రదించగా గ్రామంలోని త్రికుటేశ్వర ఆలయం అభివృద్ధికి నోచుకోలేదని, ఆలయ అభివృద్ధి కోసమే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు ఫారం ఇచ్చానని తెలిపాడు. ఎవరి ప్రోద్బలం, దురుద్దేశం కానీ లేవని, సొంత లాభాపేక్ష కోసం కాకుండా దేవాలయ అభివృద్ధి కోసమే దరఖాస్తు చేశానని వెల్లడించారు. ఇక అధికారులు, ప్రభుత్వం ఈ దరఖాస్తుని ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటుందో వేచి చూడాలి.
నా పేరు సురేందర్ రెడ్డి, త్రికుటేశ్వర ఆలయానికి అధ్యక్షునిగా వ్యవహరిస్తున్నా. ఆ త్రికుటేశ్వర ఆలయంలో రూము లేనందున పురోహితునికి రూమ్ అడగడం ఉద్దేశంతో ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక ఇల్లు కొరకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఫామ్లో మాకు 12వ శతాబ్దంలో కాకతీయులప్పుడు రాసి ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి వారి డేట్ ఆఫ్ బర్త్ ఫామ్లో శివుడు అని రాశాను. వారి భార్య పార్వతి, కుమారుడు కుమారస్వామి, వినాయకుడు అని రాశాము. కరెంటు బిల్లు కూడా పెట్టినాం. దానికి వేరే ఇందులో ఎటువంటి లాభాపేక్ష కానీ వేరే ఉద్దేశం కానీ లేదు. కేవలం మా గుడికి డెవలప్మెంట్ కొరకు మాత్రమే పెట్టినాము. నేను సొంతంగా చేసిన ఎటువంటి అధికారులకు ఈ అప్లికేషన్తో సంబంధం లేదు. నేను స్వతహా చేశాను. ఏ అధికారుల పోస్ట్ కానీ ఎవరిది కానీ లేనందున ఏమైనా జరిగినా నేనే పూర్తిగా బాధ్యత వహిస్తాను.